ఓం శ్రీమాత్రే నమః. మనకి దసరాలో ఈరోజు ఐదవ రోజు ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మని మహాలక్ష్మి అవతారంలో ఇక్కడ అమ్మవారిని అలంకరించారు. ఈ మహాలక్ష్మి ఎవరు? ధనం మూలం ఇదం జగత్తనని మనకు ఎప్పటి నుండో ఉంది. మనకు ఉదయం లేచినప్పటి నుండి కూడా డబ్బుతో అవసరము. డబ్బు లేనిది ఈ జగములో ఏ పని జరగదు. మహాలక్ష్మీదేవి మహావిష్ణువు సహచరిణి, సంపద ఐశ్వర్యము సౌభాగ్యము ప్రసాదించే దేవి. ఆమెను శ్రీదేవి, చెంచల, హరిప్రియ అని కూడా పిలుస్తారు. లక్ష్మి అంటే లక్ష్యాన్ని చూపించేది, జీవన సాఫల్యం ఇచ్చేది. అసలు అవతారం అమ్మవారు ఎలా వచ్చారో తెలుసుకుందాము. దేవతలు అసురులు సముద్రమదనం చేసినప్పుడు పద్నాలుగు రత్నాలు బయటపడ్డాయట. వాటిలో ముఖ్యమైనది మహాలక్ష్మీదేవి. ఆమె సముద్రమదనంలో కమలంపై కూర్చొని స్వర్ణకాంతులు వెదజల్లుతూ ప్రత్యక్షమైందిట. అందరూ ఆమెను ఆరాధించారు. కానీ ఆమె మహావిష్ణువు వక్షస్థలాన్ని వాసస్థలంగా ఎంచుకుందిట. అప్పటి నుండి ఆమెను శ్రీ మహాలక్ష్మి అని పిలుస్తారు. ఇంకా రూప వివరణకు వస్తే మహాలక్ష్మీదేవి సాధారణంగా కమలంపై కూర్చొని లేదా నిలబడి దర్శనమిస్తుంది. నాలుగు చేతులు ఉంటాయి. రెండు చేతుల్లో కమలాలు, ఒక చేతి నుండి సువర్ణ నాణేల వర్షం కురుస్తూ ఉంటుంది. మరో చేతిలో అభయముద్రతో అమ్మవారు దర్శనమిస్తారు. వెనుక ఏనుగలు ఉండి ఆమెపై జలధారలు కురిపిస్తూ ఉంటాయి. ఇంకా అవతార ప్రత్యేకతలు వచ్చేసి మహాలక్ష్మి అష్టరూపాల్లో పూజించబడుతుంది. ఆదిలక్ష్మి ఆధ్యాత్మిక శాంతినిస్తుంది. ధనలక్ష్మిని పూజిస్తే సంపద లభిస్తుంది. ధాన్యలక్ష్మిని పూజిస్తే అన్నము ఆహారము లభిస్తుంది. గజలక్ష్మిని పూజిస్తే రాజ్యము ప్రతిష్టను ఇస్తుంది అమ్మ. సంతానలక్ష్మిని పూజిస్తే సంతానలక్ష్మిగా వెలసిల్లుతుంది. వీరలక్ష్మిని పూజిస్తే ధైర్యం కలుగుతుంది. విద్యాలక్ష్మిని పూజిస్తే జ్ఞానం కలుగుతుంది. విజయలక్ష్మిని పూజిస్తే విజయాలు కలుగుతాయి. ఇంకా అమ్మవారి మంత్రం వచ్చేసి ఓం శ్రీ అయి నమః లేదా ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతనని అమ్మను ప్రార్థిస్తే తప్పకుండా అమ్మ అనుగ్రహం లభిస్తుంది. కుటుంబంలో సంపద, ఐశ్వర్యము, సుఖశాంతులు కలుగుతాయి. పేదరికము, రుణబాధలు తొలుగుతాయి. సౌభాగ్యము, సంతానము లభిస్తుంది. జ్ఞానం, ధైర్యం, విజయాలు ప్రసాదిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్ర మదనము నుండి అవతరించి శ్రీ మహావిష్ణువుతో కలిసి సమస్త లోకాల సౌఖ్యము, సంపద, శాంతి ఇచ్చే దివ్యమాత శ్రీ మహాలక్ష్మీదేవి.
శ్రీ మహాలక్ష్మీదేవి కమలాలను రెండు చేతులతో ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ ఇరువైపులా గజరాజులు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. ఈమె క్షీరాబ్ది పుత్రిక, డోలాసురుడనే రాక్షసుడిని సంహరించిన దేవత మహాలక్ష్మి. ఈమె శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపము దుర్గాదేవి అని చండీ సప్తశతి చెబుతుంది. కాబట్టి శరన్నవరాత్రులలో దుర్గాదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. అమ్మవారికి ఈరోజు వడపప్పు చలిమిడి నివేదన చేయాలి. మనకు మహారాష్ట్రలో కొల్హాపూర్ మహాలక్ష్మిగాను, ఆంధ్రప్రదేశ్లోని తిరుచానూరులో శ్రీదేవిగా అమ్మవారు, రాజ్యలక్ష్మి అమ్మవారుగా, పద్మావతి అమ్మవారుగా పూజలు అందుకుంటున్నది. ఈ అమ్మవారిని మహాలక్ష్మిని పూజిస్తే మనకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని మనకి పురాణాలలో పెద్దలు చెబుతారు. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.
శ్రీ గురు గుహ జననీ చిద్రూపిణి సానంద హృదయ నిలయే సానంద హృదయ నిలయే సదయే సత్య సువృష్టి హేతవే త్వం సంతతం చింతయే అమృతేశ్వరి సలిలం వర్షయ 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 ఆనందామృత కర్షిణి.